నమస్తే, welcome to aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా ఉన్నారు. ఈరోజు అద్భుతమైనటువంటి న్యూస్, ట్రెండింగ్లో ఉన్నటువంటి న్యూస్ గురించి చెప్పేటటువంటి ప్రయత్నం, కొంత డీప్గా విశ్లేషించేటటువంటి ప్రయత్నం చేస్తాం. అదేంటయ్యా అంటే Rushikonda లో ఉన్నటువంటి భవనాల గురించి, ఆ భవనాల యొక్క వైభోగం గురించి, దానికి పెట్టిన ఖర్చు గురించి, అక్కడ ఉన్నటువంటి పరిసరాల గురించి, అందుట్లో ఉన్నటువంటి వస్తువుల గురించి, వాటి రేట్ల గురించి, దిమ్మ తిరిగిపోయేటటువంటి అంశాల గురించి క్లియర్గా క్లుప్తంగా వీడియోలు, ఫోటోలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
జగన్. ఎస్, సో మీరు ఆల్రెడీ ఆ ఫొటోస్, వీడియోస్ చూసుంటారు. కానీ అందులో ఒక్కో వస్తువు రేట్ ఎంతో తెలిస్తే మాత్రం నిజంగా కిషోర్ అన్నట్టు దిమ్మ తిరిగిపోద్ది. మరి వాటిని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము.
ఎస్, ఒక్కసారి దీప్తి ఓపెన్ చేస్తుంది ఒక్కొక్కటి.
సో ఒకసారి మనం వాటిలోకి వెళ్తే,
సో దానికి సంబంధించినటువంటి విషయాలు చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో Rushikondaకు సంబంధించినటువంటి ఫస్ట్ మనం ఫోటోలు చూద్దాం. ఫోటోలతో మొదలు పెడదామా?
ఎస్
ఎస్, ఫోటోల్లో ఇది డైనింగ్ ఏరియా. అసలు ఏ రకంగా ఉందో చూసుకోండి. ఏదో ఒక టూరిజం గెస్ట్ హౌస్ కడుతున్నారు, హరిత రిసార్ట్స్ అక్కడ తీసేసి అంతకన్నా బెటర్గా కడుతున్నారు టూరిజంకి సంబంధించినటువంటి అంశాలని చెప్పేసి మొదటి నుంచి వైసీపీ చెప్పే ప్రయత్నం చేసింది.
ఎస్
కానీ చూస్తే దిమ్మ తిరిగిపోక రాజప్రసాదంలో ఏ విధంగా ఉంటుందో ఆ టైపులో ఇంత పెద్ద భవంతి, ఆ భవంతికి సంబంధించినటువంటి డైనింగ్ హాల్, ఆ పక్కన పైనటువంటి లైట్లు, ఫ్యాన్లు, షాండ్లియర్లు ఇవన్నీ చూస్తుంటే, కింద ఉన్న మార్బుల్స్, దాని కలర్స్, దాని యొక్క డిజైన్, ఆకారం చూస్తుంటే
ఎస్ మీకు నేను ఫ్యాన్ చాలా దగ్గర నుంచి వీడియో చూపిస్తాను. నేను మీకు ఫ్యాన్ ఎలా ఉంది అని అంటే చూడండి, చక్కగా అద్భుతం.
ఎస్ ఎస్ అద్భుతం, అద్భుతమైనటువంటి, అంటే ప్రత్యేకంగా డిజైన్ చేసినటువంటి మోడల్ అన్నమాట ఇది. దీని ధర అక్షరాల 25,000 రూపాయల పైచులకే ఉంటుందని చెప్పేసి అయితే ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది. నిజంగా 25,000 ఉంటుందా, అంతకన్నా ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా అనేది మనకు తెలియదు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి అంచనా ప్రకారం ఈ యొక్క మోడల్ కావాలంటే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని యూట్యూబ్లోంచి గూగుల్ లెన్స్ ద్వారా మీరు ఒకసారి సెర్చ్ చేస్తే దాని అసలు ధర ఏంటో కూడా బయటపడేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది.
ఎస్ ఎస్ సో మీకు ఇంకొక ప్రత్యేకమైన చూపిస్తాను. ఎస్, ఒకసారి మీరు చూస్తే బాత్ టబ్.
బాత్రూమ్కు ఫోటో కూడా ఉన్నాయి. బాత్ టబ్,
బాత్ టబ్ మీకు గుర్తుందో లేదో, శ్రీదేవి మరణించినప్పుడు బాత్ టబ్ ఎంత వైరల్ అయిందో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మళ్ళీ బాత్ టబ్ గురించి మాట్లాడుకుంటున్నారు 6 ఏళ్ల తర్వాత.
ఎస్ ఎస్ ఇది దీని ఖరీదు లక్షల్లోనే ఉంటుందని చెప్పేసి అయితే రకరకాల ఫిగర్స్ చెప్తున్నారు. బాత్రూమ్ కమోడే దాదాపు 15 లక్షలు ఉంటుంది. అది కూడా మన దగ్గర ఉంది కదా.
ఎస్,
ఒకసారి బాత్రూమ్ దగ్గర నుంచి, బాత్రూమ్ పెద్దగా ట్రెండ్ అవుతుంది కాబట్టి పక్క నుంచి మొదలెడదాం. బాత్రూంలో ఉపయోగించేటటువంటి ఇది బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూమ్ చూస్తుంటే దాని సైజ్ చూస్తుంటే ఒక బాత్రూంలో ఫ్యాను, పక్కన ఏసీ కూడా ఉందని చెప్పేసి అంటున్నారు.
బాత్రూంలో కూడా ఓ ఫ్యాన్.
మరి బాత్రూంలో ఇంత పెద్ద సెట్ ఎందుకో?
బాత్రూంలో స్నానం చేసేదానికి ఈ పక్కన ఈ బీరువాలు ఇవన్నీ ఎందుకో అర్థం కానటువంటి పరిస్థితి. బాత్రూమ్ సైజ్ చూస్తుంటే దిమ్మ తిరిగిపోయేలాగా ఉంది.
అంటే ఇదొక వీడియో, అంటే ఈ ఫోటోతోని చాలామంది ఒక ట్రోల్స్ కూడా చేస్తుంది ఏంటి అంటే, ఆ జగన్మోహన్ రెడ్డి కట్టించిన ఇల్లు సెంటు భూమి ఎంత అవుతుందో కనీసం అంతకు మించి బాత్రూమ్ ఉంది.
అవును, ఈ అంతకుముందు నేను చేసినటువంటి వీడియోలో కూడా పెద్ద ఎత్తున నా మీద విమర్శలు చేస్తూ, విమర్శలు దాడి చేస్తూ, ఫోన్ కాల్ చేసి బెదిరించినటువంటి సంఘటనలు కూడా R5 జోన్లో సెంటు స్థలాల గురించి అంశంలో ఆ రోజు నేను చెప్పినటువంటి మాటలు ఈరోజు వాస్తవం అవుతున్నాయి కదా. Rushikonda లో కట్టినటువంటి ప్యాలెస్లో బాత్రూమ్ యొక్క సైజు మీరు పేదోడికి ఇచ్చినటువంటి సెంటు భూమిలో కట్టినటువంటి ఇంటి సైజు కన్నా ఎక్కువగా ఉంటుంది. రాసి పెట్టుకోండి. కావాలంటే Visakhapatnam లో ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే అవసరమైతే ఇప్పుడు సందర్శనకు వదులుతున్నారంట, వెళ్ళి చూసి అవసరమైతే కొలతలైనా తీసుకొని మీరు పరిశీలించండి.
ఎస్,
నా మాట తప్పైతే అప్పుడు నన్ను అడగండి. ఎస్, ఇంకొన్ని చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం.
రైట్.
నెక్స్ట్ టైం చూపిస్తున్నారు ఒక సమావేశ మందిరంలో ఈ యొక్క చైర్లు ఇవన్నీ పెట్టి కూర్చున్నారు.
ఓ పెద్ద హాల్. ఎస్, ఇందాక మనం చూసాం బాత్టబ్ అండ్
ఎస్, ఇది ఒక సమావేశ మందిరం, పక్కన టీవీ, ఇదంతా టీవీలో ఇంకా ఓపెన్ చేయాల.
ఎస్
ఎస్, అసలు ఆ వైభోగం చూడండి, అసలు ఈ బిల్డింగ్ చూడండి, ఈ ప్యాలెస్ చూడండి.
యా మనం
కొన్ని ఎకరాలు, దాదాపు 60, కేవలం ఒక 9-10 ఎకరాలకు మాత్రమే పర్మిషన్స్ దొరికాయి అని చెప్పేసి అక్కడ Rushikonda లో హరిత రిసార్ట్ తీసేసి కట్టడానికి, కొత్త భవనాలు కట్టడానికి పర్మిషన్ వచ్చిందని చెప్పేసి ఒక వాదన అయితే ఉంది. కానీ 60 ఎకరాల పైచులకు విధ్వంసం సృష్టించి మొత్తం తీసేసి చెట్లు నరికేసి ఆ Rushikonda తవ్వేసి ఇంత పెద్ద పెద్ద నిర్మాణాలు కట్టారు. ఇది కేవలం ముఖ్యమంత్రి నివాసం కోసం మాత్రమే అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది.
ఎస్ మనం కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర, మనం వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేద్దాము.
వీడియోస్ చూస్తే మీకు క్లియర్గా ఇంకా Rushikonda యొక్క వైభవాన్ని మీరు క్లియర్గా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తే చూడండి, ఇదంతా వీడియో.
రైట్,
అక్కడ ఉన్నటువంటి ఎదురుగా సమావేశ మందిరం, డయాసు,
ఇందాక మనం ఇంకొక సమావేశం రూమ్ చూసాము, ఇది ఇంకొకటి. సో ఇలాంటివి చూడండి.
ఇవన్నీ చూడండి. సో ముఖ్యమంత్రి కోసం చేసినటువంటి ఇదే 500 కోట్ల రూపాయల పైచులకు ఖరీదుతోటి ఈ ప్యాలెస్ నిర్మాణం జరిగిందనేది మొదటి నుంచి చెప్తున్నమాట. ఈ వైభోగం, దీంట్లో ఉన్నటువంటి ఈ యొక్క వసతులు, సౌకర్యాలు, ఈ వ్యవహారం ఇవంతా చూస్తుంటే ఖచ్చితంగా 500 కోట్లకు అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదని చెప్పేసి మనకు చాలా క్లియర్గా, చాలా చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
రైట్
చూడండి, ఇదంతా చూడండి ఏ రకంగా ఉంది.
రైట్. సో
ఇంకో వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇది చుట్టూ
చుట్టూ విశాలమైన ప్రాంతం అసలు.
ఒకటి కాదు 4-5 భవనాలు అక్కడ ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అన్నీ సేమ్ ఒకే మోడల్లో ఇంత పెద్ద పెద్ద భవనాల నిర్మాణం అనేది అక్కడ జరిగింది.
ఎస్,
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ప్రజావేదికను ఈజీగా కూల్చేస్తుంది గత ప్రభుత్వం, శిథిలాలు కూడా తీలా. కానీ అక్రమ నిర్మాణాలు ఇవన్నీ అసలు ఇదేంటి రాజప్రసాదం టైపులో, ఒక్కసారి మనం కొంచెం వెనక్కి పెడదాం.
చూడండి,
రాజప్రసాదం టైపులో ఉన్నటువంటి దీన్ని చూస్తుంటే అసలే చూడండి ఇదంతా ఈ రాజప్రసాదాలు ఏంటి.
ఇదిగో
ఈ భవనాలు చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున భవనాలు Rushikonda లో అనుమతులు లేకుండా కట్టారు. వీటి వేటికి పర్మిషన్ లేదు. ఇంకా కోర్టులో కేసులు నలుగుతూనే ఉన్నాయి. ఇగో ఇదంతా ఈ గ్రీనరీ మొత్తం పూర్తిగా తొలగించేసేసి ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి గ్రీన్ మ్యాట్ కప్పారు, మోసం చేయడం కోసం, ఎన్జీటీని మోసం చేయడం కోసం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మోసం చేయడం కోసం.
కొండను తవ్వి చూడండి
అసలు ఈ హాల్స్ ఇవన్నీ చూస్తుంటే ఆ విద్యుత్ దీపాలు ఎక్కడో మహారాజుల యొక్క పాత ప్యాలెస్ల్లో ఉన్నామేమో అని చెప్పేసి, చౌమహల్లా ప్యాలెస్, జైపూర్ ప్యాలెస్, మైసూర్ ప్యాలెస్ ఇలాంటి చోట్ల ఉన్నామనేటటువంటి భ్రమ కలుగుతుంది.
ఆ విద్యుత్ దీపాలు, లేదా మైసూర్ ప్యాలెస్
కానీ Rushikonda ప్యాలెస్లో ఉన్నాం. ఇదంతా జగన్మోహన్ రెడ్డి నేను నెక్స్ట్ గెలుస్తాను, అక్కడే ముఖ్యమంత్రిగా ఉంటాను, ఇక్కడి నుంచే పాలన చేస్తారనే ఉద్దేశంతో ఆయన కట్టించుకోవడం జరిగింది ప్రభుత్వ ధనంతో.
కట్టించుకున్నా, ఇక్కడి నుంచే పాలన చేస్తాను
కానీ చివరికి ఏమైంది? ఆయన ఒకటి తలిస్తే విధి మరొకటి నిర్ణయించింది. ఎస్,
కట్టుకున్నాడే కానీ కనీసం దగ్గరికి వెళ్ళి చూడలేని పరిస్థితుల్లో ప్రజలు తీర్పునిచ్చారు.
ఆఖరికి అక్కడ పూజా కార్యక్రమాలు కొన్ని జరిగినా సరే, అఫీషియల్గా ఏదో ఓపెనింగ్ చేయకపోయినా కానీ ఫార్మాలిటీగా ఓపెన్ చేసినా సరే, రోజా వంటి వాళ్ళు మిగతా వాళ్ళు అక్కడికి చేరుకుని ఏదో పూజా కార్యక్రమాలు, యజ్ఞాలు, హోమాలు చేశారు తప్ప పాపం ఆయన ఇంతవరకు అడుగుపెట్టే అవకాశం కూడా దొరకలేదు. ఇప్పుడు దీన్ని వచ్చినటువంటి నూతన ప్రభుత్వం రకరకాల కార్యక్రమాల కోసం వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద అనేక రకాల చర్చలు, కోర్టులో కేసు ఉంది కాబట్టి వెంటనే చేయకపోవచ్చు. అక్కడ ఉన్నటువంటి బెడ్లు, బెడ్రూమ్లో ఉన్నటువంటి బెడ్లు చూసినా, కిచెన్ చూసినా, అవన్నీ చూసినా కళ్ళు తిరిగిపోతాయి.
ఒకసారి మరి వాటి ప్రైస్ ఎలా ఉందో ఒకసారి ఆ కాస్ట్ మనం చూసే ప్రయత్నం చేద్దాము, వీళ్ళకి చూపించే ప్రయత్నం చేద్దాము.
ఎస్, ఈ బాత్రూంలో మనం ఎంతమంది చూసినటువంటి దాని ఖరీదు మనం చూసినట్లయితే
సో ఎస్, మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క దానిది $874, $1,155 and black కలర్లో ఉన్న ఈ సెట్ ఉంది కదా, దీనికి $1,523.
అంటే
Gold colour
షవర్కి సంబంధించి, అంటే మనం లిటరల్గా చెప్పాలంటే బాత్రూంలో వెళ్ళినప్పుడు ఆ బాత్రూమ్ యూజ్ చేసుకున్నప్పుడు మలమూత్ర విసర్జన చేసిన తర్వాత క్లీన్ చేసుకునేటటువంటి దాంట్లో ఆ పెట్టేటటువంటి ట్యాప్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వాటికే వేలకు వేల రూపాయలు తగలేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ వాటి ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఈ కమోడ్ చూస్తే అక్షరాల
12,000, sorry ones tens hundreds thousand 10,000 lakhs 10 lakhs 12 lakhs, 12 లక్షలు.
12 లక్షల రూపాయల ఖరీదు చేసేటటువంటి ఈ యొక్క commode, bathroom commode 12 లక్షల రూపాయలు.
Oh my God,
దాంతో స్క్రీన్ షాట్లతో సహా కొంతమంది సోషల్ మీడియాలో పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ బాత్రూమ్ కమోడ్.
దాదాపు 895 యూరోస్ అంటే ఇప్పుడు ఈరోజు యూరో కాస్ట్ దాదాపు 91, 92 రూపాయలు అలా ఉంది. అంటే 90,000 పైచిలుకు, 90,000 వరకు ఓన్లీ బాత్ టబ్కే కాస్ట్. ఇందాక మీరు 25,000 అన్నారు, ఇంకా 90,000కు వస్తుంది అది.
అవును, ఇది మనం ఇంతకుముందు బాత్రూంలో చూసినటువంటి పైన ఏర్పాటు చేసినటువంటి శాంసంగ్ 4 ton 360 అని చెప్పేసి ఇది ఒక ఏసీ.
యా,
బహుశా ఏసీకి సంబంధించినటువంటి పరికరం కావచ్చు, 1,92,000 రూపాయలు.
1,92,000.
బాత్రూంలో ఫిక్స్ చేసినటువంటి ఏసీ కానివ్వండి, దానికి సంబంధించిన పరికరాలు. అంటే ఇది మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాచరికంలో ఉన్నామా అనేది. జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత డబ్బుతో ఒక ఇల్లు కట్టుకుని అందుట్లో పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ప్రజల డబ్బుతో ఇంతంత సౌకర్యాల అనేది ఆశ్చర్యం కలిగించక మాననటువంటి పరిస్థితి. ఇదిగోండి ఆ గోల్డ్ అక్కడ మనం చూసాం కదా, గోల్డ్ కలర్.
ఇందాక మనం చూసాం కదా, ఇందాక రైట్ ఇందాక ఈ గోల్డ్ కలర్ దానికి $1,523. ఇంకా డాలర్ కాస్ట్ మీకు తెలిసిందే, మల్టిప్లై చేయండి మరి, ఈ పాటికే చేసి ఉంటారు కదా. యా,
అంటే బాత్రూంలో మన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత క్లీన్ చేసుకునేటటువంటి ఆ వాటర్ వచ్చేటటువంటి ఆ ట్యాప్స్, ఆ పరికరాల ఖరీదే లక్షల్లో పెట్టారంటే ఇక అర్థం చేసుకోండి వీటి యొక్క ధర ఏ విధంగా ఉందో, ఏ రకంగా అక్కడ దుబారా జరిగిందనేది మనం చాలా క్లియర్గా. ఈ పరికరం గోల్డ్ పూత పూసారంటున్నారు. ఎంత కాస్ట్ ఇదిగో ఈ ట్యాప్ కానివ్వండి, ఆ పరికరాలు కానివ్వండి, మీరు బాత్రూంలో చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. వీటికే లక్షల రూపాయల ఖర్చు అంటే అసలు ఏం చేస్తున్నట్టు, ఏ రకంగా ఉన్నట్టు మనం చాలా క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయాలి.
ఇది జస్ట్ ఓన్లీ ఆ బాత్రూమ్ వరకే ఇచ్చినటువంటి ప్రైస్. దీనికే ఇంత ఖర్చు పెడితే ఓవరాల్గా మనం ఇందాక వీడియోస్లో చూసాము, ఆ విద్యుత్ దీపాలు కానీ, ఆ ఎంట్రన్స్లో మనకి కనిపించినటువంటి ఆ డోర్స్ కానీ, ఆ చైర్స్ కానీ, ప్రతి దానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుంటారు ఈ భవనాన్ని నిర్మించడానికి.
ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక సమర్థింపు కూడా వైసీపీ చేసుకునే ప్రయత్నం అయితే చేసింది.
ఎస్ సారీ,
ఒక్కసారి ఆ సమర్థింపు చూసిన తర్వాత ఇంకా పూర్తిగా మీరు చూస్తే మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా అర్థమైపోతుంది. Rushikonda లో ఉన్నటువంటివి ప్రభుత్వ భవనాలే, కాదంటలేదు, ఎవరు కాదంటలేదు. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అవి, అవేమీ ప్రైవేట్ ఆస్తులు కావు, అవి ఎవరి సొంతము కూడా కాదు. Visakhapatnam నికి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకుని ఈ భవనాలు నిర్మించారు. భవనాలు నిర్మించారు, ఏ రకంగా నిర్మించారు? పర్మిషన్ లేకుండానా? Rushikonda ను తవ్వి నిర్మించాలని చెప్పేసి ఎక్కడ అంటే Visakhapatnam నికి ప్రాధాన్యత ఇస్తే ఒక పర్యావరణ విధ్వంసం చేసి భవనాలు నిర్మించాలా? వందల కోట్లు పెట్టి భవనాలు నిర్మించారు. ఇది ఎక్కడ లాజిక్ అర్థం కావట్లేదు. ఎస్, భవనాలు నిర్మించడాన్ని తప్పుపట్టం, కానీ ఏ రకంగా ఒక మంచి స్థలం చూసి ప్రభుత్వ కార్యాలయాలు ఇవి వందల కోట్లు పెట్టి మీరు నిర్మిస్తే ఎవరికి అభ్యంతరం?
ఇంకా వాళ్ళు
ముఖ్యమంత్రి నివాసం కోసమే 500 కోట్లు 600 కోట్లు ఖర్చు పెట్టి అది కూడా పర్యావరణాన్ని విధ్వంసం చేసి Rushikonda మీదే కట్టాల్సినటువంటి అవసరం ఏంటి? ఇది ప్రధానమైనటువంటి పాయింట్.
రైట్, ఇంకొకటి చూడండి, వాళ్ళు ఎలా సమర్థించుకుంటున్నారు, వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వ ఇష్టం అంట.
ఏంటి వందల వేలు లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి పరికరాలను అచ్చంగా బాత్రూములోనే అమర్చి, బయట ఉన్నటువంటి వాటికైతే దాని విలువ వేరే రకంగా ఉంటుంది.
ఇది ప్రభుత్వం ఎలా ఉపయోగించుకుంటుందో మరి.
ప్రభుత్వం ఉపయోగించుకోవాలి. ప్రభుత్వం ఉపయోగించుకోవడానికి బాత్రూముల్లో వాడి బాత్ టబ్బులు వీటికి లక్షల రూపాయలు పెట్టాలా? ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ లాజిక్?
యా, అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీయించి వాటికి వక్రీకరణలు జోడించి బురద జల్లాలని ప్రయత్నించటం వెనుక ఉద్దేశాలేంటో ప్రజలు గమనిస్తున్నారట.
ఎస్, ఇది చాలా ముఖ్యమైన పాయింట్, చాలా ముఖ్యమైన పాయింట్. మరి ఇదే ప్రయత్నం మీరు ఎందుకు చేయలేదు? పారదర్శకంగా ఉన్నట్లయితే ఒక ప్రభుత్వం భవనం నిర్మిస్తున్నప్పుడు ప్రజల పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళటానికి వీలేదని చెప్పేసి ఎందుకు ఆంక్షలు పెట్టారు? మరి మీరు ప్రభుత్వ భవనాన్ని ప్రజలు చూడకూడదా? అక్కడికి వెళ్ళకూడదా? అసలు ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళటానికి ఎందుకు? ఇప్పుడు ఈరోజు ఫోటోలు దించే ప్రయత్నం, ఆ రోజు మీరు ఫోటోలు దించవచ్చు కదా, మేము ఇక్కడ ఏం అక్రమంగా చేయట్లేదు, అన్యాయంగా చేయట్లేదని చెప్పేసి. ప్రజలు వెళ్ళటానికి అనుమతి లేనటువంటి ప్రతి చోట ఏదో అక్రమం జరుగుతున్నట్టే లెక్క. మీరు ప్రజలను అలో చేస్తుంటే పారదర్శకత ఉండేది.
ఎస్, 1995 నుంచి కూడా Visakhapatnam ఆర్థిక రాజధాని అని చంద్రబాబు ఊదరగొడుతూనే ఉన్నాడు. ఇప్పటికి 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి వచ్చినా, ఒక రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్ళినా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనమే లేదన్న విషయాన్ని గుర్తించండి. ఇది ఏం లాజిక్లెస్ పాయింట్ అసలు. దీనికోసం
రాష్ట్రపతి గవర్నర్లు వచ్చేందుకు వచ్చిన తర్వాత సరైన ఆతిథ్యం కోసం భవనాలు నిర్మించాలంటే ఈ రకమైన ఖర్చు అవసరమా? బొలారంలో రాష్ట్రపతి నిలయం ఏ విధంగా ఉందో మనం చూసాం కదా, బ్రిటిష్ కాలం నాటి కట్టడం.
ఎస్ ఎస్ నిజాం ప్రభువుల నాటి, బ్రిటిష్ కాలం నాటి కట్టడాలని వాటిని కాస్తో కోస్తో మెరుగుపరిచారే కానీ.
రాష్ట్రపతి నిలయంగా గౌరవార్థం అక్కడ తీసుకొచ్చి అక్కడ రాష్ట్రపతిని ప్రతి వేసవి విడిదికి ఉంచుతారు. మరి రాష్ట్రపతి Visakhapatnam రావటం కొత్త ఏం కాదు కదా, ప్రతి సంవత్సరమో లేదంటే 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి అక్కడ నేవీ విన్యాసాలు జరుగుతాయి. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూస్ జరిగినటువంటి సందర్భాలు కూడా బోల్డ్ ఉన్నాయి.
ఎస్,
మరి అప్పుడు వచ్చి ఆయన ఏమి మడత మంచాల లాడ్జ్లో పడుకోలేదు కదా రాష్ట్రపతి.
ఎక్కడున్నారు?
సరైనటువంటి నేవీ గెస్ట్ హౌస్లు సరైనటువంటి స్థాయిలో ఉన్నాయి కదా, మంచి మంచి హోటల్స్, 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి కదా.
ఎస్,
కట్టదలుచుకుంటే మీరు రాష్ట్రపతి కోసం కట్టారు,
అంటే ఉద్దేశం అది కాదు కదా, ఉద్దేశం అయితే అది కాదు కదా.
అవును కదా.
మొదటగా కట్టడానికి ముందు మీ ఉద్దేశం అది కాదు కదా.
మీరు మరి మరి జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం అక్కడికి వస్తారని చెప్పేసి ఎందుకు చెప్పారు? రాష్ట్రపతి కోసమే కడుతున్నామని చెప్పాలి కదా. పోనీ అక్రమ కట్టడంలో రాష్ట్రపతి ఉంటాడా? ఇప్పటికీ స్టిల్ ఈ కేసు కోర్టులో నలుగుతూనే ఉంది. ఇవి సక్రమ కట్టడాలని ఇప్పటికీ లేదు. పర్యావరణాన్ని విధ్వంసం చేసి అంటే ఇచ్చిన అనుమతుల కన్నా ఎక్కువగా తవ్వేసి, పదుల సంఖ్యలో ఎకరాలు ఎక్కువగా తవ్వేసి అక్రమంగా కట్టారనేటటువంటి అపప్రద మీ మీద ఉంది. స్టిల్ కోర్టులో కేసులు నలుగుతున్నాయి.
ఇక్కడ ఒక పాయింట్ చూడండి,
మరి అందుట్లో ఏ విధంగా రాష్ట్రపతి ఉంటాడు అక్రమ కట్టడంలో?
ఇక్కడ ఒకటి చూడండి, Rushikonda రిసార్ట్స్ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీసి, Rushikonda నాకు అర్థం కాదు రిసార్ట్స్ భవనాలు ఏంటి మళ్ళీ పైత్యం ప్రదర్శించడం వల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుందేమో కానీ Visakhapatnam ప్రజలకు మేలు జరగదు.
పర్యావరణాన్ని విధ్వంసం చేస్తే Visakhapatnam ప్రజలకు మేలు జరుగుతుందా?
నాకు ఇప్పుడు ఇంకొక డౌట్, ఇది Rushikonda రిసార్టా లేదంటే Rushikonda లో నిర్మించిన జగన్ కోసం నిర్మించిన భవనమా?
రిసార్ట్ అనేది ఈ రకంగా ఉంటుందా? ఏ రిసార్ట్లో అయినా సరే లక్షల రూపాయలు ఖరీదు చేసే బాత్ టబ్బులు ఉంటాయా? బంగారపు పూత పూసినటువంటి ట్యాపులు ఉంటాయా? వేల ఖరీదు రూపాయలు చేసే ఫ్యాన్లు ఉంటాయా? విశాలమైనటువంటి డైనింగ్ హాళ్ళు ఉంటాయా?
అక్కడ
ఒకవేళ ఉన్నాయి అనుకుందాం, ఇక్కడ మనకి కూడా ఒక ప్యాలెస్ ఉంది, సరే ఉంది, ఫలక్నుమా ప్యాలెస్ లాగా ఉంది అనుకుందాం. ముందు నుంచి ఆ విషయం చెప్పి కట్టచ్చు కదా అప్పుడు. మరి ఆ విషయం స్పష్టం చేయాల్సింది ఈరోజు.
అసలు రిసార్ట్ లక్షణాలు దానికి ఏమైనా ఉన్నాయా? చిన్న లాజిక్. మనం రిసార్ట్ అంటే అంతంత పెద్ద సమావేశ మందిరాలు, ఆ రకంగా డైనింగ్ హాల్స్, ఆ రకంగా బాత్రూమ్లు, ఆ రకంగా కమోడ్లు, ఆ రకంగా వ్యవహారం, ఇవన్నీ చూస్తుంటే రిసార్ట్ లక్షణాలు ఎక్కడైనా ఉన్నాయా? రిసార్ట్ అంటే ఏంటి? పదుల సంఖ్యలో జనాలు, వందల సంఖ్యలో జనాలు వచ్చినా సరే వాళ్ళకి అక్కడ రూమ్స్ ఇస్తారు, అందులో స్టే చేయొచ్చు, కాసేపు సేద తీరచ్చు, చిన్న రెస్టారెంట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి భోజనం చేయొచ్చు.
ఎస్,
ఇక బార్ లాంటి సెటప్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల మనకు కనిపిస్తుంటాయి, మద్యం అలవాటు ఉన్నట్టు మద్యం ప్రియులకి.
అవును.
ఇవేవీ లేకుండా ఒక ప్యాలెస్ లాగా, మహారాజా ప్యాలెస్ లాగా కట్టి దాని రిసార్ట్ అంటే ఏ రకంగా వినియోగించుకుంటారు?
ఈ రోజు దాన్ని రిసార్టో ప్యాలెసో అని సమర్థించుకోవడం పక్కన పెట్టేస్తే ముందు నుంచి ఏం చేశారు? ముందు నుంచి కూడా Rushikonda పైన భవనం నిర్మాణంలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి మరోసారి గెలిచి అక్కడి నుంచే ప్రజాసేవ చేయబోతున్నారు అంటూ చెబుతూ వచ్చిన వాళ్ళు ఈ రోజు దాన్ని రిసార్ట్ అని సమర్థించుకోవడం చూస్తుంటే
అవును, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా రాజధానిగా Visakhapatnam చేశాడు. అక్కడ అనువైనటువంటి గెస్ట్ హౌస్లు కానీ నివాస ప్రాంతాలు కానీ చూస్తున్నాం. Rushikonda లో కట్టిన భవనాలు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి మీరు నియమించిన అధికారుల కమిటీ ఏ రిపోర్ట్ ఇవ్వటం నిజమా కాదా? ఇది ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ఎస్ ఎస్
కట్టింది అదే, సరే ఆ పేరు మీద కడితే ఒప్పుకోరు కాబట్టి ఫైనల్గా ముఖ్యమంత్రి ఉండటానికి అనుకూలమైన ప్రాంతం ఇది తప్ప ఇంకేదో అని చెప్పేసి మీ వాళ్ళ చేత రిపోర్ట్ ఇప్పించుకుంది అయితే నిజం కాదా? ఈరోజు ప్రభుత్వం మారింది కాబట్టి దాని వ్యవహారాలు బయటపడ్డాయి కాబట్టి ఇన్నిన్ని లక్షలు పోసి ఖరీదు పెట్టి అక్కడ నిర్మాణాలు చేయాల్సినటువంటి, అక్కడ లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వస్తువులు కానీ అన్నీ చేయాల్సినటువంటి అవసరం అన్ని లక్షలు పెట్టి కొనాల్సినటువంటి అవసరం అయితే ఎందుకుంది? రిసార్ట్లకైతే ఎవరో కొనరు.
ఎస్
రిసార్ట్లకు లక్షల ఖరీదు పెట్టేటటువంటి కమోడ్లు, బాత్ టబ్లు.
అది కూడా గవర్నమెంట్ రిసార్ట్ కట్టించాల్సిన అవసరం నాకు తెలిసి అయితే మన తెలంగాణలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ గవర్నమెంట్ కట్టించే రిసార్ట్స్ ఆ రిసార్ట్స్ ఉన్నాయో లేవో నాకైతే డౌటే. ఒకవేళ ఉన్నా ఈ రేంజ్లో ఉంటాయనేది మాత్రం ఊహించలేము. ఒకవేళ మీరన్నట్టు రాష్ట్రపతి భవనో ఇంకేదో అని అనుకున్నా కూడా మీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు శీతాకాల విడిదికి వచ్చిన తెలంగాణకి వచ్చే సమయంలో ఆ రాష్ట్రపతి భవన్ ఏ విధంగా ఉంటుందో దాదాపు అందరు వీడియోస్ చూసే ఉంటారు. ఆ సమయంలో వీడియోస్కి కూడా పర్మిషన్ ఇచ్చారు.
ఆఖరికి ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్రపతి భవన్లో కూడా ఈ రేంజ్లో ఇంత పెద్ద లక్షలు పోసి కమోడ్లు, బాత్ టబ్బులు అవి ఇవి ఇన్నైతే ఉండవు.
ఈ రేంజ్లో ఉండదు.
ఇది ఖచ్చితంగా ప్రభుత్వ ధనాన్ని వృధా చేయటం, జగన్మోహన్ రెడ్డి కోసం కట్టినటువంటి ప్యాలెస్లు అనేది అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఈ రకంగా అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో, అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్స్లో సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నా నమ్మటానికైతే ప్రజలు సిద్ధంగా లేరు. అయితే నూతన ప్రభుత్వం దీన్ని ఏ రకంగా ఉపయోగించుకుంటుంది, ఏ రకంగా వీటిని సద్వినియోగం చేసుకుంటుంది అనేది అయితే ఖచ్చితంగా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు రకరకాల ఆలోచనలు వాళ్ళ మనసులో అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. చాలామంది అయితే ఒక టూరిస్ట్ స్పాట్గా ఏర్పాటు చేయమని చెప్తున్నారు. ఇంకొంతమంది అయితే హాస్పిటల్ లాంటిది ఏదైనా దాంట్లో పెడితే బాగుంటుంది, ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్తున్న పరిస్థితి.
ఏ రకంగా చూసినా కూడా హాస్పిటల్ కూడా అంత కాస్ట్లీ అవసరం లేదు.
అంత కాస్ట్లీ అవసరం ఉండదు.
యా, పోనీ ఇంకా దేనికైనా ఉపయోగించాలి అనన్నా కూడా దేనికి ఒక కాలేజ్ పెడదామన్నా అంత కాస్ట్లీ అవసరం లేదు.
అవును
పోనీ రాష్ట్రపతి భవన్గా మారిద్దాము అంటే ఏదో సంవత్సరానికి ఒకసారి వచ్చే దానికోసం ఇంత కాస్ట్లీ అవసరం లేదు.
అవును,
ఇంకే రకంగా ఉపయోగిస్తారనేది చూడాలి.
ఖచ్చితంగా ప్రభుత్వం మరి వచ్చే నూతన ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుందో ఎదురు చూడాల్సిన పరిస్థితి.
మీకేమన్నా థాట్ వస్తే మీరు కూడా కామెంట్ చేయండి. మేబీ ఇది అక్కడి వరకు రీచ్ అయ్యి వాళ్ళు ఏమైనా సలహాలు తీసుకుంటారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.